హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వియర్స్ అందరికీ శ్రావణ మాసం అనేది వస్తుంది కదా. శ్రావణ మాసంలో చక్కగా అమ్మవారిని పూజించుకోవటం అనేది ప్రతి ఒక్క ఆడవారికి ఆనవాయితీగా ఉంటుంది. అంతేకాకుండా శ్రావణ మాసం వస్తుంది అంటే ఒక నెల ముందు నుంచే హంగు ఆర్భాటాలు అనేది మొదలవుతాయి ఆడవారికి. ఏం తెచ్చుకోవాలి, అమ్మవారిని ఏ విధంగా అందంగా అలంకరించుకోవాలి, ఇంటిని ఏ విధంగా అలంకరించుకోవాలి అనే విషయాలన్నిటి గురించి ఆడవాళ్ళు ముందుగానే ఆలోచిస్తూ ఉంటారు.
శ్రావణ
శ్రావణ మాసం మొదలైంది అంటే ప్రతి ఒక్కరికి ఆడవారికి అది ఒక పెద్ద పండగలాగా ఫీల్ అవుతూ ఉంటాము కదా. అయితే ఈ శ్రావణ మాసంలో శుభకార్యాలు కూడా ఎక్కువగా ఉంటాయి. పెళ్ళిళ్ళు ఏంటి, గృహప్రవేశాలు ఏంటి, అలానే ఇంట్లో వాళ్ళు వీళ్ళు తాంబూలాలకు పిలవటం కానీ, సత్యనారాయణ వ్రతం ఇలాంటి శుభకార్యాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అయితే ఈ శ్రావణ మాసంలో చాలామందికి ఉన్న సందేహాలు ఏంటి అంటే, మాంసాహారాన్ని భుజించాలా లేదా, అలానే బ్రహ్మచర్యాన్ని పాటించాలా, నెల రోజులు కూడా పూజ చేసుకోవాలా, అలానే పూజ మందిరాన్ని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అమావాస్యకు ముందు శుభ్రం చేసుకోవాలా లేకపోతే అమావాస్య తర్వాత ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకోవాలా అనే విషయాలన్నిటి గురించి ప్రతి ఒక్కరూ చాలా వరకు ఆలోచిస్తూ ఉన్నారు అనే విషయం నాకు అనిపించింది. అందుకే ఇవాటి వీడియోలో మన వియర్స్ అందరికీ మీకు ఎటువంటి సందేహాలు లేకుండా శ్రావణ మాసంలో పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలన్నిటి గురించి ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఈ వీడియో అనేది మీకు క్లీన్ అండ్ క్లియర్గా అర్థమైపోతుంది. అంతేకాకుండా శ్రావణ మాసంలో మనకు ఎన్ని మంగళ గౌరీ వ్రతాలు వస్తాయి, అలానే శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వస్తాయి అనే విషయాలను కూడా ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం మనకు ఆగస్ట్ నాలుగో తేదీ నుంచి సెప్టెంబర్ మూడో తేదీ వరకు మనకు శ్రావణ మాసం అనేది ఉంటుంది. ఆగస్టులో మనకు శ్రావణ మాసం మొదలవుతుంది కదా. ఆరో తేదీన మనకు మొదటి మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవటానికి ఉంది. అలానే రెండో మంగళ గౌరీ వ్రతాన్ని పదమూడో తేదీన, మూడో మంగళ గౌరీ వ్రతాన్ని ఇరవయో తేదీన, నాలుగో మంగళ గౌరీ వ్రతాన్ని ఇరవై ఏడో తేదీన, మళ్ళీ మనకు మూడవ తేదీన ఉంది. మూడో తేదీన అమావాస్య ఉంది కాబట్టి అది మనకు శ్రావణంలోకి రాదు కాబట్టి మనము ఆ మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించము. అలానే శుక్రవారాల విషయానికి వస్తే ఆగస్ట్ తొమ్మిదో తేదీన మొదటి శ్రావణ శుక్రవారం, ఆగస్టు పదహారో తేదీన రెండవ శ్రావణ శుక్రవారం. ఈ రెండవ శ్రావణ శుక్రవారాన్నే మనము వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం. అలానే మూడవ శ్రావణ శుక్రవారం ఇరవై మూడో తేదీన, నాలుగో శ్రావణ శుక్రవారం ముప్పయో తేదీన అయితే మనకు వచ్చింది. మొత్తం మనకు శ్రావణ మాసంలో నాలుగు మంగళగౌరి వ్రతాలు చేసుకోవటానికి, నాలుగు శుక్రవారాలు చేసుకోవటానికి మనకు అనువుగా ఉంది. మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాన్ని కానీ, లేకపోతే శుక్రవారాలలో అమ్మవారికి వరలక్ష్మి వ్రతాన్ని కానీ మనం చేసుకోవచ్చు.
మీకు మాంసాహారాన్ని భుజించాలా అనే విషయాన్ని గురించి వస్తే మాంసాహారాన్ని నెల రోజులు భుజించకుండా ఉంటే చాలా మంచిది. అమ్మవారికి నియమనిష్టలతోటి నిష్టగా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలానే చాలామందికి వెల్లి వెల్లుల్లి కూడా తినవచ్చా అనే సందేహం ఉంటుంది. వెల్లు వెల్లుల్లి కూడా మనము మాంసాహారాన్ని భుజించకుండా వెల్లు వెల్లుల్లి తినకుండా ఉన్నా కానీ చాలా మంచిదండి. అమ్మవారికి నిష్టగా పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. అలా కాదండి, మాకు అలా కుదరదు, మా ఇంట్లో వెల్లు వెల్లుల్లి తింటాము, అలానే మాంసాహారాన్ని కూడా భుజిస్తాము అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసం మొదలైంది అంటే శుభకార్యాలు మొదలవుతాయి. అంతేకాకుండా అమ్మవార్లకు కూడా బలిదానం కూడా ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు తప్పనిసరిగా వారు తినవలసి వస్తుంది. అలాంటప్పుడు వారు మంగళవారం రోజున, శుక్రవారం రోజున ఈ రెండు రోజులన మాంసాహారాన్ని భుజించకుండా మిగతా రోజులో మాంసాహారాన్ని భుజించవచ్చు. మంగళవారం రోజున మనము శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రత్యేకంగా మంగళగౌరి వ్రతాన్ని పూజను అనేది ఆచరిస్తాం. శుక్రవారం రోజున కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరం కాబట్టి శుక్రవారం రోజున కూడా అమ్మవారిని పూజను ఆచరిస్తాం. కాబట్టి ఈ రెండు రోజులలో వెల్లు వెల్లుల్లిని మాంసాహారాన్ని భుజించవద్దు. అలానే శనివారము ఇలాంటి పర్వదినాల రోజులలో కూడా మీరు మాంసాహారాన్ని భుజించకుండా పూజను అనేది ఆచరించండి. అంతేకాకుండా బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించాలా అని కూడా చాలామంది క్వశ్చన్స్ వేస్తున్నారు. బ్రహ్మచర్యాన్ని మంగళవారము, శుక్రవారం, అలానే శనివారం మీరు ఏదైతే పర్వదినాలుగా ప్రకటించుకునేసి పూజను ప్రత్యేకంగా ఆచరిస్తూ ఉంటారో ఆ రోజులలో తప్పనిసరిగా బ్రహ్మచర్యం అనేది పాటించాలి.
వరలక్ష్మి.
లక్ష్మీ వ్రతాన్ని కానీ మంగళగౌరి వ్రతాన్ని కానీ ఒక వారం కుదరకపోతే ఇంకొక వారం మీరు పూజ అనేది ఆచరించుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలా, లేకపోతే తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకోవాలా, అమావాస్యకు ముందుగా చేసుకుంటే మంచిదా, అమావాస్య తర్వాత చేసుకుంటే మంచిదా, క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా మందికి సందేహంలో ఉన్నారు కదా, వారందరి కోసం క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మనము అమావాస్య ఆగస్ట్ నాలుగో తేదీ నుంచి వచ్చింది కాబట్టి ఆగస్టు మూడో తేదీ కానీ ఆగస్ట్ ఒకటో తేదీ నుంచి కానీ క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకునేసి ఆగస్ట్ నాలుగో తేదీ కల్లా ముగించుకొనేసి ఆగస్ట్ ఐదో తేదీ నుంచి చక్కగా శ్రావణ మాసంలో మనము అమ్మవారికి నెల రోజులు కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి నెల రోజులు పూజ చేసుకోవటానికి మాకు ముందుగా క్లీన్ చేసుకోవటానికి వీలు కాదండి. శ్రావణ మాసంలోనే మేము క్లీన్ చేసుకుంటాం. అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత అంటే ఐదో తారీఖు కానీ ఏడో తారీఖు కానీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఆ తర్వాత నెల రోజులు కూడా అమ్మవారికి పూజను అనేది ఆచరించుకోవచ్చు. శ్రావణ మాసంలో మిడిల్లో మాకు పీరియడ్స్ వస్తాయండి. అప్పుడు ఎలా అంటే పీరియడ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మూడవ రోజు ఐదవ రోజు తలంటు స్నానాన్ని ఆచరించిన తర్వాత మీరు చక్కగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి బట్టలు, బెడ్షీట్స్ వీటన్నిటిని క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకునేసి ఆ తర్వాత మీరు యథావిధిగా శ్రావణ మాసంలో పూజలను అనేది ఆచరించవచ్చు.
చు.
శ్రావణ మాసంలో పూజను ఆచరించేటప్పుడు మంగళవారం రోజు, శుక్రవారం రోజు ఈ రెండు రోజులు ఉదయం సాయంత్రం తప్పనిసరిగా దీపాన్ని అయితే వెలిగించండి. మిగతా రోజులలో మీరు ఒక్క పూట పూజ చేసినా పర్వాలేదు. చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే పూజ ఏ సమయంలో చెయ్యాలి అని. పూజ మీరు బ్రహ్మముహూర్త సమయంలో ఈ శ్రావణ మాసంలో చేస్తే చాలా మంచిది. ఎందుకంటే అమ్మవారు లక్ష్మీ అమ్మవారు మనకు బ్రహ్మముహూర్త సమయంలో సంచరిస్తూ ఉంటారు అని మనం బ్రహ్మముహూర్త వీడియోలలో చాలాసార్లు చెప్పుకున్నాం కదా. అందుకే ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో ఆరున్నర ఆరు లోపు పూజను అనేది పూర్తి చేసుకోండి. లేకపోతే సాయంత్రం సమయము ఆరు, ఆరున్నర, ఏడు ఈ మధ్యలో కూడా పూజను అనేది చేసుకోవచ్చు. ఆ తర్వాత మాకు పూజ చేసుకోవటానికి మంచి రోజులు కాదా అంటే మీరు అంతకుముందు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీకు వీలు కుదరదు, ఆ సమయంలో మేము జాబురీత్యా మేము ఆ సమయంలో లేలేము అనుకున్న వాళ్ళైతే మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు చక్కగా అమ్మవారికి ఉదయం సాయంత్రం కానీ ఉదయం సమయంలో కానీ దీపారాధన అనేది చేసుకోండి.
ఈ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ శ్రావణ మాసాలు ఎన్ని, మంగళగౌరి వ్రతాలు ఎన్ని రోజులు వచ్చాయి, ఎప్పటి నుంచి మనకు శ్రావణ మాసం మొదలైంది, ఎప్పటితో ముగుస్తుంది, అలానే ఇంటిని పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, మాంసాహారం గురించి, బ్రహ్మచర్యం గురించి, పాటించవలసిన నియమాల గురించి, పూజ సమయాల గురించి, వీటన్నిటి గురించి ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియోలో ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ యొక్క ప్రతి ఒక్క కామెంట్కు నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala. Until then take care, bye bye.